Hi everyone, good morning. Kalpana Teluginti vlogs and tips ఛానల్కి స్వాగతం. ఈరోజు మా పిల్లల స్కూల్లో farewell పార్టీ జరిగింది. 10th class exams కూడా దగ్గరకు వచ్చేసినాయి. ఇంకా 30 డేస్ మాత్రమే ఉంది. పిల్లలకు కూడా టెన్షన్ మొదలైపోయింది. పిల్లల పేరెంట్స్ కూడా సేమ్ పొజిషన్, టెన్షనే. నాకు కూడా టెన్షన్గానే ఉంది. పిల్లలను టెన్షన్ తగ్గించి మోటివేట్ చేయడానికి farewell పార్టీలో అయితే ఒక మంచి speech అయితే ఇచ్చారండి. నాకు బాగా నచ్చింది.
And on the event of farewell, I take an opportunity to share my gratitude towards the teachers. I first thank all my teachers for the love, care, affection towards us. They are the reason that we are ready to face any challenge with a smile and courage. So I would also like to thank my friends who are been all aside to me and my friends with whom I have shared many sweet memories. I thank you, friends, for all the fun and laughter you shared with me. Someone has rightly said, the two hardest things of life were the hello for the first time and goodbye for the last time. And you may cry or you may laugh, but these memories will never be forgotten by any one of us. Every beginning has an end. And I would like to end this speech by welcoming my juniors into their own path. Thank you. Thank you for giving me this opportunity. And I'll never forget the school where I learned ethics and values for my life. Thank you.
Thank you, sister. Thank you for sharing your experience with us.
39 days for your public exams. అందరికీ ఉన్న టైం ఒక్కటే, అందరూ ఎగ్జామ్ రాసే టైం కూడా ఒక్కటే. ఈ ఎగ్జామ్ రాసిన టైంలో ఒకడేమో స్టేట్ ఫస్ట్ వస్తారు, ఒకరేమో డిస్ట్రిక్ట్ ఫస్ట్ వస్తారు, ఒకరు స్కూల్ ఫస్ట్, మరొకరు పాస్ మార్క్స్తో మిగిలిపోతారు. ఎందుకని? అందరికి ఉన్న టైం ఒకటే కదా, మరి ఎందుకు అలా అవుతుంది? ఎవడికైతే టైంని ప్రాపర్గా యూటిలైజ్ చేయడం తెలుస్తుందో వాడు సక్సెస్ అచీవ్ చేస్తాడు. వాళ్ళ పేరెంట్స్ హ్యాపీగా ఫీల్ అయ్యేలా చేస్తారు. తన డ్రీమ్ని నిలబెట్టుకున్న వాడు అవుతాడు. టైంలో ఏది చెయ్యాలి, ప్రతి ఒక్క దానికి ఒక టైం ఉంటుంది. ఎంజాయ్ చేసే టైం ఉంటుంది, నిద్రపోయే టైం ఉంటుంది, తిండి తినే టైం ఉంటుంది, చదివే టైం కూడా ఉంటుంది. ఏ సమయానికి ఏది చెయ్యాలి అని తెలుసుకుని ప్రాపర్గా చేసిన వాళ్ళే జీవితంలో సక్సెస్ అవుతారు. రేపు నీ exams ఉంది అంటే ఈ రోజు నువ్వు ఎలా చదువుతావో ఈ రోజు నుంచి అలానే చదువు. Success will be yours. You be ready to the path to achieve your success. Have all good luck.
టీచర్స్కి ఒక ఎగ్జాంపుల్ ఇస్తానమ్మా. సో ఒక గురువు వాళ్ళ శిష్యులందరినీ వెంట పెట్టుకొని అడవి మార్గంలో పోతా ఉన్నాడు. సో అడవి మార్గంలో పోతా ఉంటే అక్కడ ఒక చెట్టు, పెద్ద చెట్టు కనపడిద్ది.
ఆ చెట్టును చూసి ఆ గురువు, మంచి ఫ్యూచర్ ఉంది ఈ చెట్టుకి, ఇది చాలా మంచి భవిష్యత్తు ఉంది ఈ చెట్టుకి అన్నాడు. అప్పుడు ఈ శిష్యులు, అరే మన గురువు గారు ఏంది చెట్టును చూసి దీనికి మంచి భవిష్యత్తు ఉంది, మంచి ఫ్యూచర్ ఉంది అంటా ఉన్నాడే, ఈయనకేమన్నా పిచ్చా, ఈయనకేమన్నా ఇంకేమన్నానా అనుకున్నారు. సరే, కొద్ది రోజుల తర్వాత ఒక గాలి వానలాగా వచ్చి ఆ చెట్టు కింద పడిపోయింది. అప్పుడు రాముడు, శ్రీరాముడు అరణ్యవాసానికి ఆ మార్గంలో పోతా ఉన్నారు. ఆ చెట్టు పడిపోయినది అప్పటికి. అరణ్యవాసంలో పోతా ఉన్నప్పుడు ఆ చెట్టుని రాముడు కూడా, శ్రీరాముడు కూడా చూసుకుంటా వెళ్ళిపోయాడు. తర్వాత భరతుడు వాళ్ళ అన్నని రామరాజ్యంకి రమ్మని పిలవడానికి వచ్చినప్పుడు ఆ చెట్టును చూసుకుని ఆయన పోతాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత శ్రీరాముడు వాళ్ళ తమ్ముడికి రానని చెప్తాడు. సో నేను రామరాజ్యంకి రాలేను, నువ్వే వెళ్ళి పరిపాలించని చెప్పినప్పుడు ఏదో ఒకటి కావాలి కదా అప్పుడు గుర్తుగా, అందుకని చెప్పి ఆ చెట్టును కోసి పాదరక్షకులుగా చేయిస్తారు, అంటే స్లిప్పర్స్. ఆ స్లిప్పర్స్ గా చేయించి రామునితో తొడిగించి వాటిని నెత్తి మీద పెట్టుకొని వచ్చి సింహాసనం మీద పెట్టి పరిపాలిస్తారు. ఆయన సింహాసనం మీద కూర్చోడు రాజు భరతుడు. ఆ స్లిప్పర్స్ ఆ చైర్లో సింహాసనం మీద పెట్టి ఆయన ఆ స్లిప్పర్స్ నే రాజుగా భావించి పరిపాలిస్తారు రాజ్యాన్ని. ఇప్పుడు మంచి భవిష్యత్తు వచ్చిందా లేదా ట్రీకి? లేదా? రాలేదా? ఒక రాజ్యాన్ని పరిపాలిస్తున్నాయంటే ఆ స్లిప్పర్స్, ఆ స్లిప్పర్ చెట్టే కదా అది. సో మంచి భవిష్యత్తు ఉన్నదా? సో అలా ఒక టీచరు మిమ్మల్ని క్వశ్చనింగ్ చేసినా, మిమ్మల్ని తిట్టినా ఏదో నెక్స్ట్ మీ భవిష్యత్తు తరానికి ఉపయోగపడేట్టుగా ఉంటుందే కానీ ఏది వాంటెడ్గా చేయరు. ఓకేనా? ఇప్పటి వరకు మీ టీచర్స్ మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టున్నా, తిట్టున్నా, కొట్టున్నా, సో ఈ రోజుతో మర్చిపోవాలి. ఓకేనా? So all the best for 10th class students నాన్న. Once again all the best.
విన్నారు కదా, speech చాలా బాగుంది కదా, పిల్లలకి మోటివేట్గా ఉంటుందనేసి బాగా మంచిగా చెప్పారు. అలాగే తర్వాత ఇక సాంగ్స్, డ్యాన్స్లు ఇంకా ఒక రేంజ్లో ఉన్నాయన్నమాట. పిల్లలకి తక్కువ టైం ఉంటే కూడా చాలా చక్కగా వేశారనమాట డ్యాన్స్లు అయితే. నాకైతే బాగా నచ్చినాయి. కానీ ఇక్కడ సాంగ్ కూడా పెడితే మీరు ఇంకా ఇంట్రెస్ట్గా చూసుంటారు, బాగుంటుంది. కానీ అలా చేస్తే నాకు కాపీరైట్ స్ట్రైక్ పడుతుంది, ఛానల్ పూర్తిగా ఆపేస్తుంది అనమాట, యూట్యూబ్ ఛానల్ని నిలిపేయమంటుంది, అంత ప్రాబ్లమ్స్ అయిపోతాయి. అందుకనేసి ఇక్కడ నేను సాంగ్స్ అయితే ప్లే చేయట్లేదు, ఏమనుకోకండి. 10th class చదువుతున్న పిల్లలకి అలాగే వాళ్ళ తల్లిదండ్రులకి నాకు తెలిసిన ఒక రియల్ స్టోరీ మోటివేట్గా ఉంటుందని చెప్దామనేసి చెప్తున్నాను.
ఒక ఇడ్లీ బండి నడుపుకుంటూ జీవనం సాగిస్తున్న ఒక హస్బెండ్ వైఫ్కి ఇద్దరు పిల్లలు. ఒక పాపకి చదువు అంతగా అబ్బలేదు. చదువుతుంది కానీ మర్చిపోతుంది. కానీ తనకి చదవాలని, ఫ్యూచర్లో ఒక జాబ్, మంచి జాబ్ చేయాలని కోరికైతే ఉందన్నమాట. అలాంటి ఆ పాపకి 10th క్లాస్కి వచ్చేసరికి ఒక 3 టైమ్స్ అయితే తప్పింది. 3 సార్లు తప్పినా కూడా తను నేను ఇంక చదవను అనేసి అనట్లేదు. చదువుతాను, ఇంకొకసారి రాస్తాను, ఇంకొకసారి రాస్తాను, ఖచ్చితంగా పాస్ అయ్యి నేను నెక్స్ట్ చదువుకోవాలి అనేసి అయితే ఇలా కష్టపడి నాలుగోసారి ఎగ్జామ్ పాస్ అయ్యి తర్వాత నెక్స్ట్ ఇంటర్ అలా చదువుకుంటూ ఆ పాప ఇంక తర్వాత ఎప్పుడు తప్పలేదు. ఆ 10th క్లాస్లోనే తప్పిందనమాట. అలా పాస్ మార్కులతో పాస్ అవుతూ వస్తూ ఒక మంచి జాబ్ తెచ్చుకునింది. ఆ పాపని ఈ ఫ్రెండ్స్ అందరూ ఒకసారి జాబ్ చేసే కాడ కలిశారనమాట అనుకోకుండా. కలిసినప్పుడు నువ్వు ఇక్కడున్నావేంటి అనేసి అడగంగానే నేను జాబ్ చేస్తున్నాను అని చెప్పింది. మ్యారేజ్ అయ్యిందా అంటే అయ్యింది, ఇద్దరు పిల్లలు కూడా అని చెప్పింది. ఒక్కసారి అందరూ అవాక్కయ్యారు. అందులో నేను కూడా ఉన్నాను. తనతో కలిసి రాసిన వాళ్ళు అందరూ కూడా ఫస్ట్ టైం రాయటంతోనే పాస్ అయ్యారు. కొంతమందికి మంచి మార్క్స్ వచ్చినాయి. ఇందులో కొంతమంది మాత్రమే జాబ్ చేస్తున్నారు, కొంతమంది హౌస్ వైఫ్గా ఆగిపోయారు. ఈ కథ వల్ల మీకు ఏమర్థమైందో కింద కామెంట్ చేయండి. పిల్లల ఎదుగుదలకి తల్లిదండ్రుల పాత్ర కూడా చాలా ముఖ్యమైంది. తల్లిదండ్రులు పిల్లల్ని ఎప్పుడూ కూడా నీ వల్ల కాదు, చేత కాదు అన్న మాటలు పిల్లల ముందు అస్సలు అనకండి. వాళ్ళని మోటివేట్ చేయండి. నువ్వు చేయగలవు, సాధించగలవు అని చెప్పి పిల్లల్ని అయితే ఎంకరేజ్ చేయండి. 10th class చదివే పిల్లల అందరికి కూడా ఇంకా 30 డేస్ మాత్రమే టైం ఉంది. టైం వేస్ట్ చేసుకోకండి, బాగా చదవండి. తల్లిదండ్రులు కూడా పిల్లల్ని మోటివేట్ చేయండి. పిల్లల్ని ముఖ్యంగా ఈ సోషల్ మీడియాకి దూరంగా ఉంచి ఈ 30 డేస్ కూడా జాగ్రత్తగా పిల్లల దగ్గర ఉండి చదివించండి.